ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్. ఈరోజు నేను ప్రత్యేకంగా న్యూ ఇయర్ వస్తుంది, సిద్ధపాటు కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాం. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. మీకు స్తోత్రం నాయన. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా. ఈ రాత్రి సమయంలో ప్రత్యేకంగా నేను మీ సన్నిధిలో ఉన్నాను తండ్రి. నన్ను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా న్యూ ఇయర్ వస్తుంది ప్రభా, దాని కొరకు సిద్ధపాటు మాకు దయచేయండి. మేమేం గోల్స్ రీచ్ అవ్వాలో మీ పాదాలు అడుగుతున్నాం దేవా, దాన్ని సాధించడానికి కృప చూపించండి. మేము మీ పాదాలేట నేను గోజాడుతున్నాం, మాకు సహాయం చేయండి, సిద్ధపాటు దయచేయండి. నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి కృప చూపించండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతను దీవించండి. ఈ సంవత్సరం అంతా కాపాడారు ప్రభా, చివరి గడిలో ఉన్నాము. నూతన సంవత్సరంలో కూడా ప్రవేశపెడుతుందని కూడా స్తోత్రం నాయన. 2026లో 2026 ఆశీర్వాదకరంగా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మహిమకరంగా చేయమని ప్రత్యేకంగా నేను ఎవరైతే ఏకీభవిస్తున్నారో అందరిని దీవించమని ప్రభు యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.